కుంభమేళాను దర్శించడానికి ఒక తండ్రి అతని ఇద్దరు కుమారులు వస్తారు. వారక్కడ తిరుగుతున్నారు. అకస్మాత్తుగా అతని పెద్ద కుమారుడు ఒక సాధ్విని చూశాడు. ఎందుకంటే ఆ కుర్రాడికి ఆ సాధ్వి ముఖం సుపరిచితమే. కాసేపు నిశితంగా పరిశీలించిన తర్వాత ఆ కుర్రాడు అమ్మా అంటూ ఆ సాధ్విని పిలుస్తూ ఉంటాడు. తనను ఎవరో అమ్మా అని పిలుస్తున్నారని గమనించిన సాధ్వి ఆ పిల్లాడి వైపు చూడడం మొదలు పెడుతుంది. ఆ పిల్లాడిని చూడగానే ఆమె కళ్లలో నీళ్లు కారడం మొదలు పెడతాయి. అయితే ఆ అబ్బాయి ఆ సాధ్విని అమ్మా అని పిలిచేసరికి ఆ తండ్రి కూడా ఆమెను చూశాడు. ఆమెను చూసేసరికి అతని మనసులో ఎంతో సంతోషం కలుగుతుంది. ఇంతకీ ఆ సాధ్వి ఎవరు? ఆ కుర్రాడు అమ్మా అని ఎందుకు పిలిచాడు? తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడాల్సిందే. ప్రయాగ్రాజ్ సమీపంలోని గ్రామంలో మహేంద్ర అనే కుర్రాడున్నాడు. అది 2002 సంవత్సరం. అప్పుడే కొత్తగా పెళ్లి చేసుకున్నాడు మహేంద్ర. అతని భార్య పేరు కిరణ్. మహేంద్ర ఇంట్లో వాళ్ళిద్దరూ తప్ప వారెవరూ లేరు. వాళ్లే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ జీవితాన్ని చక్కగా గడుపుతున్నారు. కాలం నెమ్మదిగా గడిచిపోతుంది. ఇంతలో పెళ్లైన ఏడాదికి మహేంద్రకు ఒక కొడుకు జన్మిస్తాడు. అతనికి వారు మనీష్ అని పేరు పెట్టారు. మహేంద్ర, కిరణ్ ఆ బిడ్డను పెంచుతారు. అయితే కిరణ్ ఇలా టైం వేస్ట్ చేస్తూ ఉంటే రేపు పిల్లాడి భవిష్యత్తు ఇబ్బందుల్లో పడుతుంది, అందుకే మీరు ఏదో ఒక పని చెయ్యాలి అంటుంది భార్య. వారి భవిష్యత్తు బాగుండాలి కదా అని చెబుతుంది. మహేంద్ర ఇప్పటి వరకు కష్టపడి పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. పిల్లల భవిష్యత్తును మరింత మెరుగ్గా చేయడానికి ఏదైనా పెద్ద పని చెయ్యాలి అనుకుంటాడు. ఇలా ఆలోచిస్తూ మహేంద్ర ఎక్కడ ఏ పని దొరికినా చెయ్యాలి అనుకుంటాడు. అలా వచ్చే డబ్బును పిల్లల కోసం దాచాలి అనుకుంటాడు. ఆ తర్వాత మహేంద్ర అక్కడ ఒక కాంట్రాక్టర్ వద్దకు వెళ్ళి ఈ విషయం గురించి మాట్లాడడం ప్రారంభిస్తాడు. కాంట్రాక్టర్ అతని మాటలను అర్థం చేసుకున్న తర్వాత, నువ్వు సెంట్రింగ్ పనులు చేయడం నేర్చుకో, అది ఎంతో ఉపయోగపడుతుంది అన్నాడు. ఇది విన్న మహేంద్ర ఆ పనిని బాగా నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఈ పని చేయడం ద్వారా తన పిల్లలను పురోభివృద్ధి వైపు నడిపించవచ్చు, తన కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు అనుకుంటాడు. ఇలా ఆలోచిస్తూ మహేంద్ర పని మొదలు పెడతాడు. అలా సమయం గడిచిపోతుంది. కాలక్రమేణా 2 సంవత్సరాలు గడిచాయి. మహేంద్ర ఈ పనిని నేర్చుకున్నాడు. ఈ పనిలో దాదాపు పరిపూర్ణత సాధించాడు. మహేంద్ర భార్య కూడా గర్భవతి కావడంతో ఆమె మరో మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇప్పుడు మహేంద్ర సింగ్కు ఇద్దరు మగపిల్లలున్నారు. ఒకరోజు అతని భార్య సాయంత్రం తన భర్తకు జాబ్ విషయాన్ని మళ్లీ చెప్పడం స్టార్ట్ చేసింది. ఇది మొదటి బిడ్డ పుట్టినప్పుడు కంటే ఎక్కువ ఖర్చులు, బాధ్యతలు ఉంటున్నాయి అని చెప్పింది. ఇది విన్న మహేంద్ర సింగ్ తన భార్యతో, అవును, నేను కొత్త పని నేర్చుకుంటున్నాను. కొన్ని రోజుల తర్వాత నేను నా పని చేయడం ప్రారంభిస్తాను. ఆ తర్వాత చాలా లాభం ఉంటుంది అని చెబుతాడు.
ఆ తర్వాత మహేంద్ర కూడా తన భార్య చెప్పింది కరెక్టేనని, నేను కూడా నా వృత్తిలో మార్పులు చేసుకుంటూ ఉండాలి అనుకుంటాడు. ఈ విషయం గురించి ఆలోచిస్తూ మహేంద్ర ఇప్పుడు మరిన్ని కొత్త పనులు నేర్చుకుంటాడు. కానీ అతను అక్కడ పనిచేయడం ద్వారా ఎక్కువ సంపాదన రావడం లేదు. కానీ పని కనీసం నడుస్తుంది. దానిలో కూడా చాలా పోటీ ఉంది. అంటే ఇలాంటి పనులు చేసేవాళ్లు చాలామందే ఉంటారని, అన్నీ లెక్కలోకి తీసుకుంటే పెద్దగా డబ్బు రాదు అని తెలుసుకున్నాడు. ముంబైలో ఈ పనికి చాలా స్కోప్ ఉందని, అక్కడికి వెళ్ళి ఈ పని చేస్తే చాలా డబ్బు సంపాదించవచ్చని తెలుసుకున్నాడు. ఒకరోజు సాయంత్రం అతను తన భార్యతో ఈ విషయం గురించి చెప్పాడు. అతని భార్య కూడా, సరే, ఇది నిజమైతే మీరక్కడికి వెళ్ళి పని చేయండి, బాగా సంపాదించండి, ఇక్కడ నేను పిల్లలను హాయిగా చూసుకుంటాను అని చెబుతుంది. మహేంద్రకు కూడా ఒక అవకాశం లభించింది. మంచి చోట పని దొరుకుంటుంది. దీని తర్వాత మహేంద్ర అనే వ్యక్తి అక్కడి నుంచి ముంబై వెళ్ళి ఈ పని చేయడం మొదలు పెడతాడు. మహేంద్ర అనుకున్నట్టుగానే అతను ఇక్కడకు వచ్చాడు. ఇక్కడ అతని పని బాగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తన పనికి చాలా తక్కువ పోటీ ఉంది, పని చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అతనికి మంచి రాబడొచ్చేది. మహేంద్ర తన పనిలో తనకు సహాయం చేసి తన గ్రామానికి చెందిన కొంతమందిని తనతో పాటు తీసుకెళ్లాడు. అతను కూడా ఆ పని ద్వారా చాలా డబ్బు సంపాదిస్తున్నాడు. దీని తర్వాత సమయం నెమ్మదిగా గడుస్తూ ఉంటుంది. మహేంద్ర అక్కడకు వచ్చి సుమారు 6 సంవత్సరాలు గడిచిపోయాయి. 6 ఏళ్లుగా పిల్లల పెంపకం కోసం భార్యకు డబ్బులు పంపుతూ ఆమె యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నాడు మహేంద్ర. 6 ఏళ్లుగా పిల్లల పెంపకం కోసం భార్యకు డబ్బులు పంపుతూ ఆమె యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నాడు మహేంద్ర. కానీ 6 ఏళ్ల తర్వాత అకస్మాత్తుగా తన బిడ్డ గ్రామం నుంచి ఫోన్ చేశాడు. నాన్న, మేము పాఠశాల నుండి ఇంటికి వచ్చేసరికి అమ్మ ఇంట్లో లేదు, ఎక్కడా కనిపించటం లేదు. అందరినీ అడిగాము, కానీ ఎవరికీ తెలీదన్నారు అన్నాడు. ఈ మాటలు విన్న మహేంద్ర కొంచెం షాక్ అవుతాడు. ఆ తరువాత తన కుమారుడికి ఇలా వివరిస్తాడు. బాబు, అమ్మ ఎక్కడికైనా పని మీద వెళ్ళి ఉండొచ్చు, మరో 2 గంటల్లో వచ్చేస్తుందిలే, లేదంటే ఉదయానికల్లా వస్తుంది అన్నాడు. ఇలా చెప్పి తన పిల్లలను శాంతపరిచాడు. తనతో కలిసి పనిచేసే గ్రామ ప్రజల ఇంటి నుంచి ఫోన్ వచ్చిన విషయాన్ని వివరించాడు. అలాగే అతను ఆ ఊరికి ఫోన్ చేసి ఒక మహిళను తన ఇంటికి పంపి పిల్లలను జాగ్రత్తగా చూసుకోమని చెబుతాడు. ఆ తర్వాత తనతో కలిసి పనిచేసే వ్యక్తి యొక్క భార్యను తన ఇంటికి వెళ్లి పిల్లల్ని చూసుకుంటుంది. ఇక రెండవ రోజు ఉదయం ఊరికి ఫోన్ చేస్తాడు. అయినా కూడా తన భార్య ఇంకా ఇంటికి రాలేదన్న విషయం తెలుస్తుంది. ఇప్పుడు ఈ విషయం గురించి మహేంద్ర ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు. అతను తన భార్య ఎక్కడికి వెళ్ళింది, అసలేం జరిగింది అని ఆలోచించడం ప్రారంభిస్తాడు. తన భార్య సడన్గా ఇంట్లో నుంచి వెళ్లిపోయిన విషయం తలుచుకుంటూ నేరుగా తన గ్రామానికి బయలుదేరి ఇంటికి చేరుకుంటాడు.
ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలతో మాట్లాడి మీ అమ్మ ఎక్కడకు వెళ్ళింది అని అడిగాడు. మేము బడికి వెళ్లేవాళ్లం కాబట్టి మమ్మీ ఎక్కడికి వెళ్ళిందో మాకు తెలియదు అన్నారు పిల్లలు అమాయకంగా. దీని తర్వాత మహేంద్ర తన భార్య ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవడానికి అతను పొరుగింటికి వెళ్తాడు. ఎవరైనా తెలిస్తే చెప్పండి అన్నాడు. కానీ అక్కడి నుంచి కూడా ఆయనకు ఎలాంటి క్లూ లభించలేదు. కానీ ఏదో ఘోర సంఘటన జరిగిందన్న విషయం అతనికి తెలిసింది. వాస్తవానికి పొరుగున నివసించే ఒక మహిళ గురించి ఎవరూ ఎందుకు పట్టించుకోలేదో అర్థం కాలేదతనికి. మహేంద్ర తన భార్య కిరణ్ను ఎక్కువగా ప్రేమించేవాడు. ఇక్కడ ఉన్న కిరణ్ కూడా మహేంద్రను బాగా ప్రేమించేది. కానీ ఆ మహిళ చాలా కాలంగా మీ ఇంటికి ఒక బిచ్చగాడొచ్చేవాడు, నీ భార్య ఆ బిచ్చగాడితో పారిపోయింది, ఎందుకంటే మీ పిల్లలు బడికి వెళ్ళాక ఆ బిచ్చగాడు 24 గంటలు మీ ఇంట్లోనే ఉండేవాడు. మీ భార్య ఆ బిచ్చగాడిని వెనక నుంచి తీసుకొచ్చి మీ ఇంట్లో కూర్చోబెట్టేది. 27 నుంచి 28 ఏళ్ల వయసున్న అతడు ప్రతి 10-12 రోజులకొకసారి గ్రామానికి భిక్షాటనకు వచ్చేవాడు. కానీ అతను వచ్చినప్పుడల్లా మీ ఇంటికి వెళ్లేవాడు అని చెప్పారు అక్కడివారు. ఇది విన్న మహేంద్ర మొదట నమ్మడు. కానీ అతను ఆ విషయాన్ని పరిశోధించి మిగతా ప్రజలను అడిగినప్పుడు వాళ్లు కూడా అదే చెప్పారు. అవును, మేము కూడా అతను రావడం చూశాము అన్నారు. బహుశా అతనితో కలిసి వెళ్ళిపోయి ఉండవచ్చు అని ప్రజలు చెప్పారు. అందరూ చెప్పేది వింటుంటే తన భార్య తనను మోసం చేసి బిచ్చగాడితో పారిపోయిందన్నమాట అనుకున్నాడు అతను. దీని తర్వాత మహేంద్ర తన భార్య రాక కోసం చాలా రోజులు వెయిట్ చేశాడు. కానీ అతని భార్య జాడలేదు. ఆమెకు ఇద్దరు పిల్లలున్నారు. ఆ ఇద్దరు పిల్లలు తల్లి కోసం రోజూ భోరున విలపిస్తున్నారు. మహేంద్ర తన పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్నాడు. బాబు, ఏడవకు, నో ప్రాబ్లం, మమ్మీ కొన్ని రోజుల తర్వాత తిరిగి వస్తుంది అని చెప్పాడు. ఇలా చెప్పడం ద్వారా వారిని మౌనంగా ఉంచడానికి ప్రయత్నిస్తాడు. కానీ పిల్లలు తమ తల్లి కోసం చాలా విలపిస్తూనే ఉన్నారు. నెమ్మదిగా సమయం గడుస్తోంది. కొంత సమయం తర్వాత అంతా సాధారణ స్థితికి వస్తుంది. పిల్లలు కూడా తల్లి కోసం ఎదురు చూడడం మానేసి తమ పనిలో నిమగ్నమవుతారు. దీని తర్వాత మహేంద్ర ఇక ముంబై వెళ్లకూడదని నిర్ణయించుకుంటాడు. ఇక్కడే తన పిల్లల బాగోగులు చూసుకుంటాడు. అక్కడే నివసించడం ప్రారంభిస్తాడు. కానీ ఆ ఊళ్ళో తమ గురించి నెగటివ్గా మాట్లాడుకోవడం విన్నాక మళ్లీ ముంబై వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే ఇద్దరు పిల్లల తల్లి బిచ్చగాడితో పారిపోయిందని మాట్లాడుకుంటూ ఉండేసరికి అది తమ పిల్లల మీద ఎక్కడ ప్రభావం చూపిస్తుందో అని భయపడ్డాడతను. ఆ బిచ్చగాడిలో ఏం చూశారు? ఇప్పుడు ఇది విన్న మహేంద్ర కాస్త కలత చెందాడు. ఎందుకంటే తన పిల్లలు కూడా ఇలాంటివి ఎదుర్కోవలసి వస్తుందని అతనికి తెలుసు. ఆ పిల్లలు ఇక్కడే ఉంటే వారు చాలా బాధపడవలసి ఉంటుంది. అదేవిధంగా ఇది వారి జీవితాలపై ప్రభావం చూపుతుంది.
ఈ విషయం ఆలోచించిన మహేంద్ర తన పిల్లలతో కలిసి ముంబై వెళ్లాలని నిర్ణయించుకుని తన పిల్లలను ముంబైకి తీసుకెళ్లి అక్కడ తన పని తాను చేసుకుపోతాడు. అక్కడ ఉంటూనే పిల్లలకు చదువులు చదివిస్తూ జాబ్ చేసుకుంటూ ఉంటాడు. పిల్లలు కూడా తండ్రిని ఇబ్బంది పెట్టకుండా చదువుపై ఎక్కువ శ్రద్ధ పెట్టి చదువుకుంటారు. మహేంద్ర ముంబై వెళ్లి 4 ఏళ్లు అయిపోయాయని 2013 ప్రారంభంలో కుటుంబం మొత్తం ఓ సాయంత్రం కూర్చుని టీవీ చూస్తున్నారు. అంటే మహేంద్ర అతని ఇద్దరు పిల్లలు టీవీలో సినిమా చూస్తున్నారు. ఆ సినిమాలో హఠాత్తుగా కుంభమేళ ప్రస్తావన వచ్చింది. ఇది విన్న పెద్ద కొడుకు మనీష్ తన తండ్రిని, నాన్న ఈ కుంభమేళా ఏంటి అని అడగడం మొదలు పెడతాడు. అప్పుడు ముంబై వచ్చిన తర్వాత తన బిడ్డలు తమ సంస్కృతిని, నాగరికతను మర్చిపోతుండడాన్ని గమనించిన తండ్రి కుంభమేళా ఎలా జరుగుతుందో, అక్కడికి ఎంతమంది వస్తారో, ప్రజలంతా కలిసి ఎలా పనిచేస్తారో చెప్పడం మొదలు పెడతాడు. అయితే వాళ్ళు చూస్తున్న ఆ సినిమాలో కుంభమేళా గురించి పదే పదే ప్రస్తావిస్తూ ఉండగా ఆ తండ్రి తన కుమారుడికి కుంభమేళా గురించి అన్నీ వివరించి చెబుతాడు. అప్పుడు ఆ బాబు, నాన్న మనం కూడా కుంభమేళాకు వెళదాం అని అడగడం ప్రారంభించాడు. ఇప్పుడు ఈ విషయం విన్న తండ్రి కాసేపు దాని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. ఆయన తన పిల్లలను ఎంతగానో ప్రేమించేవారు. అలా కాస్త ఆలోచించిన తర్వాత వారికి కుంభమేళాను ఎందుకు చూపించకూడదు అనుకుంటాడు. మహేంద్ర వెంటనే ఇలా అడిగాడు, మీరు నిజంగా కుంభమేళాను చూడాలనుకుంటున్నారా అని. అప్పుడు ఆ పిల్లాడు, అవునాన్నా, మేము కుంభమేళాను చూడాలనుకుంటున్నాం అన్నాడు. ప్రజలంతా కలిసే ఇటువంటి జాతర బాగుంటుంది అన్నావుగా అన్నాడా పిల్లాడు. అప్పుడు ఆ తండ్రి తన ఇద్దరు కుమారులను కుంభమేళకు వెళ్లడానికి అన్నీ సిద్ధం చేసుకోమని చెప్పాడు. మరికొద్ది రోజుల్లో కుంభమేళ ప్రారంభం కానుండడంతో కొన్ని రోజులు హాయిగా గడపొచ్చు అనుకున్నారంతా. ఎందుకంటే ఇప్పటి వరకు మహేంద్ర చాలా డబ్బు సంపాదించాడు. కుంభమేళాలో ఎన్ని రోజులు గడపాలన్నా కూడా ఎలాంటి ఇబ్బంది లేదని చెబుతాడు. ఇది విన్న కొడుకులు చాలా సంతోషించి తండ్రిని కౌగలించుకుంటారు. ఒకానొక సమయంలో తన భార్య కూడా ఈ కుంభమేళాను చూడమని తన పిల్లలకు చెప్పేది. తన కొడుకుల ద్వారా తెలుసుకున్నాడు ఆ విషయం. ఆ మాటలు విన్న తర్వాత మహేంద్ర కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. కానీ కుటుంబ బాధ్యతల కారణంగా భార్యకు ఏమీ చూపించలేకపోయాను అనుకున్నాడు. దీని తర్వాత కుటుంబం మొత్తం బాగా అన్నీ సర్దుకుని రెడీ అయ్యారు. సిద్ధమైన తర్వాత తండ్రి తన ఇద్దరు పిల్లలను తీసుకుని కుంభమేళా చూపించడానికి బయలుదేరాడు. అప్పుడు అక్కడి నుంచి రావడానికి చాలా సమయం పడుతుంది అనుకుంటారు. దారిలో ఆగుతూ ఆగుతూ వెళ్ళి అన్ని ప్లేసెస్ చూడాలి అనుకుంటూ ఉంటారు. ఇలా అంతా కుంభమేళాకు చేరుకున్నారు. వాళ్ళు ఉండడానికి బస ఏర్పాటు చేసి కుంభమేళ ప్రాధాన్యతలు, మేళాను ఎందుకు జరుపుకుంటారు, ఇక్కడికి రావడం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడకు ఎందుకు రావాలి అంటే ఎన్నో విషయాలను తన పిల్లలకు చెప్పడం ప్రారంభిస్తాడతను. ఇలా మాట్లాడుతూ ఆ తండ్రి తన ఇద్దరు కుమారులతో కలిసి జాతరలో నడుచుకుంటూ వెళుతున్నాడు. అయితే ఆ తర్వాత ఆయన పెద్ద కుమారుడు మనీష్ చాలా శ్రద్ధగా అటువైపు వెళుతున్న సాధ్వీల బృందాన్ని చూస్తాడు. అందులో ఒక ఆమెను కాసేపు నిశితంగా చూసిన తర్వాత గట్టిగా అమ్మా అని పిలుస్తాడు. ఇప్పుడు అతని పిలుపు విన్న ఆ సాధ్వి కూడా అతని వైపు చూడడం మొదలు పెడుతుంది. ఇక్కడ మనీష్ తండ్రి కూడా తన కొడుకు ఎవరిని పిలిచాడు అని ఆ దిక్కుగా చూడడం ప్రారంభిస్తాడు. కానీ ఆ సాధ్వి ఆ పిల్లాడిని పక్కన నిలబడి ఉన్న మహేంద్రను చూడగానే ఆమె కళ్లలో నుంచి కన్నీళ్లు కారడం మొదలవుతుంది. నిజానికి ఆ సాధ్వి మరెవరో కాదు, మహేంద్ర భార్య. 4 సంవత్సరాల క్రితం తన ఇంటి నుంచి అదృశ్యమైన మనీష్ తల్లి. ఆమె ఒక బికారితో కలిసి పారిపోయిందని ప్రజలంతా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు మహేంద్ర తన భార్యను గుర్తుపట్టాడు. ఆ తర్వాత మహేంద్ర మదిలో ఎన్నో ప్రశ్నలు మెదిలాయి. ఇంతకాలం ఎక్కడున్నావని భార్యను అడగాలి అనుకున్నాడు. గ్రామస్తులు చెబుతున్నది నిజమా కాదా అని. వెంటనే మహేంద్ర తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని సాధ్వి యొక్క ఆ గుంపు వైపు వెళ్ళాడు. ఇక్కడ ఆమె మహేంద్ర వద్దకు వస్తుంది. ఇద్దరూ ఎదురెదురుగా నిలబడతారు. అప్పుడు తమ బిడ్డ మనీష్, అమ్మా, నువ్వెక్కడికి పోయావో తెలియకుండా పోయిందిన్నాళ్ళు, నిన్ను ఎంత మిస్ అయ్యామో తెలుసా అంటాడు. ఇది విన్న సాధ్వి గట్టిగా ఏడవడం మొదలుపెట్టి, బాబూ, మీ అమ్మను చంపేశారు, అందుకే నిన్ను వదిలేసి వెళ్ళిపోయా అని చెబుతుంది. ఈ విషయం చెప్పి ఆమె కన్నీటి పర్యంతమైంది. కానీ మహేంద్ర ఆమె మాటలను నిశ్శబ్దంగా విన్న తర్వాత, నువ్వు ఇన్నేళ్లు ఎక్కడికి వెళ్ళావు, అసలు నీకు ఏం జరిగింది ఖచ్చితంగా చెప్పు అన్నాడు. ఒక బిచ్చగాడితో పారిపోయావని, అతని ఇంట్లో చాలాసేపు కూర్చునేవాడని గ్రామస్తులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆ మాటలు విన్న కిరణ్ మహేంద్రకు చెప్పడం ప్రారంభించింది. అవును, నేను కూడా ఈ విషయం విన్నాను. ఇది విన్న తర్వాతే నేను మిమ్మల్ని కలవడానికి రాలేకపోయాను అని చెప్పింది. ఆ బిచ్చగాడికి నేను నిజంగా ఆకర్షితురాలినయ్యాను అని చెప్పింది. మోక్షం అనేది ముఖ్యమని, మోక్షం కోసం ఇల్లు కుటుంబాన్ని వదిలి రావాలని ఆయన నాకు చెప్పారు. అప్పుడే మరో జన్మ ఉండదు అని కూడా చెప్పారు అని చెప్పింది కిరణ్. ఇవన్నీ నా మనసుపై తీవ్రమైన ప్రభావాన్ని చూపించాయి. అందుకే అన్నీ వదిలేసి ఆ బిచ్చగాడితో కలిసి వెళ్ళాను మోక్ష సాధన కోసం. కానీ నేను అతనితో వెళ్ళిన వారం రోజుల తర్వాత అతని నిజ స్వరూపం నాకు తెలిసింది. అతను నన్ను వాడుకోవాలనుకున్నాడని తెలిసింది. ఆ విషయం తెలిసిన వెంటనే నేను ఎలాగో అతని నుంచి తప్పించుకున్నాను. నేను మళ్లీ మా గ్రామానికి చేరుకున్నప్పుడు నా గురించి ఒక రూమర్ వినిపించింది. మీరిప్పుడు చెబుతున్న రూమర్ నేను తిరిగి గ్రామానికి వచ్చినప్పుడు విన్నాను. నేను మీ దగ్గరకొచ్చి ఈ బిచ్చగాడు చాలా కాలంగా నా వద్దకొస్తున్నాడని, నేను నిజంగా అతనితో పారిపోయానని మీ దగ్గర ఏ ముఖం పెట్టుకుని వచ్చి చెప్పాలి అనుకున్నాను. ఆ విషయం గురించి ఆలోచిస్తూ నేనక్కడి నుంచి తిరిగి వచ్చి అక్కడక్కడ నా సమయాన్ని గడపడం మొదలుపెట్టాను.
చివరికిదిగో ఇలా సాధ్విల గుంపులోకి వచ్చాను. ఇక్కడ మేమంతా సమయాన్ని భిక్షాటన చేస్తూ కాలం గడుపుతున్నాం. అలా నేను ఈ వ్యక్తులతో వచ్చి నా జీవితాన్ని ఇక్కడ గడపడం ప్రారంభించాను అని చెప్పింది. అది విన్న మహేంద్ర కూడా చాలా కలత చెందాడు. వెంటనే భార్యను కౌగలించుకుంటాడు. నువ్వు ఎప్పుడూ నన్ను మోసం చెయ్యవని నాకు తెలుసు, కానీ ప్రజల మాటలు నాపై కూడా ప్రభావం చూపాయి. అందుకే పిల్లల జీవితంలో ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని అందరం కలిసి ముంబైలో నివసించడం ప్రారంభించామని మహేంద్ర చెప్పాడు. కానీ ఈరోజు ఆ దేవుని సంకల్పంతో మనం మళ్ళీ ఒకటయ్యాము. ఇక మన జీవితాలను సంతోషంగా గడుపుదాం అన్నాడతను. ఇప్పుడు అక్కడి నుంచి మహేంద్రతో కలిసి వచ్చేయడానికి కిరణ్ సిద్ధమైంది. తనతో కలిసి నివసించే వారి అనుమతి తీసుకుని మహేంద్ర ఫ్యామిలీ మొత్తం అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మీకు పిల్లలు, భర్త ఉన్నప్పుడు వారితోనే జీవితాన్ని గడపండి. ప్రస్తుతం కిరణ్ తన కుటుంబంతో కలిసి ముంబైలో నివసిస్తోంది. ఆమె పెద్ద కుమారుడికి వివాహమైంది. ఆమెకు ఒక మనవడు కూడా ఉన్నాడు. తనకు మనవడు పుట్టినందుకు ఆమె చాలా సంతోషించింది. కిరణ్, మహేంద్ర, అతని ఇద్దరు కుమారులు అక్కడే ఉంటూ సంతోషంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఈనాటి కథ. మీకు ఈ కథ నచ్చితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది.